ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశాన్ని బాధ పెడుతున్న, ఇబ్బంది పెడుతున్న పాకిస్తాన్ ఈరోజు మూల్యం చెల్లించుకుంటుంది. రోజుకి ఎంతమంది అక్కడ చచ్చిపోతున్నారో తెలిస్తే షాక్ అవుతారు. modi కూడా షాక్ అయ్యారు న్యూస్ తెలుసుకుని. అంత పెద్ద విషయం ఇది. సో భారతదేశానికి సపోర్ట్గా భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ ఇవ్వండి. కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్. దేశ సరిహద్దుల్లో పోరాడుతున్న జవాన్లకి సపోర్ట్గా ఒకే ఒక కామెంట్ ఇవ్వండి. పాకిస్తాన్ ఏంటంటే ప్రస్తుతం ఒకేసారి ఒకే టైంలో ఏడుస్తోంది, సంతోషపడుతోంది కూడా. చాలా వింత అనమాట ఇది. ఒకేసారి పండగ చేసుకుంటుంది, ప్రొటెస్ట్ ర్యాలీలు కూడా చేస్తుంది. ఒకేసారి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ బయట ఎక్కడో విదేశంలో జరిగినటువంటి థర్డ్ పార్టీలో జరిగినటువంటి థర్డ్ కంట్రీలో జరిగినటువంటి ఒక ఒప్పందాన్ని ప్రశంసించు తన సైనికులతో తన ప్రజల మీద తాను మూడు వందల మందికి పైగా ఒకే ఒక దెబ్బతో హతమార్చేసేసాడు కాల్పుల రూపంలో. సో పద్దెనిమిది వందల మందికి గాయాలయ్యాయి. సో కేవలం పాకిస్తాన్ మాత్రమే ఇలాంటి పనులు చేయగలదా అని అనిపిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ చాలా విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ప్రస్తుతానికి అయితే, షాకింగ్ అనమాట. ఎక్కడో పశ్చిమాసియాలో ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య ఏదో ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం ప్రకారం బందాలుగా ఉన్న బందీలుగా ఉన్నటువంటి ఇజ్రాయెల్ని పాకి హమాస్ విడుదల చేసింది, బందీలుగా ఉన్న పాలస్తీన్ని ఇజ్రాయెల్ విడుదల చేసింది. ఎక్కడో వెయ్యి పదిహేను వందల కిలోమీటర్ల దూరంలో జరుగుతుంది పాకిస్తాన్ గది. దీనికి ఆనందపడే వాళ్ళ జాబితాల్లో ఆసిఫ్ మునీరు, షబాజ్ షరీఫ్ ఉన్నారు. ఏదో దేశంలో ఏదో ఒప్పందం జరగడం ఏంటి? అక్కడ ఖైదీల బదిలీ జరిగితే డొనాల్డ్ ట్రంప్ వెనక నిలబడి చప్పట్లు కొడుతున్నటువంటి వంత పాతకారిలాగా షబాజ్ షరీఫ్ నిలబడ్డాడు. అక్కడెక్కడో ఈయన జరిగితే ఇన్నింటికి వెళ్ళాడు, దీన్ని అద్భుతం అని చెప్పి ఆసిఫ్ మునీర్ ప్రశంసించడం ఏంటి? పాకిస్తాన్ వాళ్ళ ఆర్మీ, పాకిస్తాన్ ప్రభుత్వము గాజాలో ఉన్నటువంటి హజీ హమాస్ చేతిలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ యొక్క విడుదలను సమర్థిస్తుంది. పాలస్తీన్ అలాగే హమాస్ ఇజ్రాయెల్ మధ్య ఒక రకమైనటువంటి సంధి ఒప్పందం కుదరడాన్ని ప్రశంసించింది. అయితే పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? పాకిస్తాన్ ఉన్నటువంటి ప్రజలకి ఇది నచ్చట్లేదు. ఇన్నాళ్ళు మనం పాలస్తీనా కోసం పోరాడము, పాకిస్ పాలస్తీనా వాళ్ళు శాంతి ఒప్పందం చేసుకుని మన గతేం కావాలి? పాలస్తీనా సపోర్ట్లో మేము శుక్రవారపు ప్రార్థన తర్వాత రోడ్ల మీదకి వచ్చి అలర్ట్ చేసేటువంటి అవకాశం పోతే ఎట్లాగా మేము? సో పాకిస్తాన్లో ఉన్నటువంటి తెహరీక్ లంబైక్ పాకిస్తాన్ అనేటువంటి సంస్థ ఈ ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ ప్రొటెస్ట్ చేసింది. ఈ ఒప్పందాలకి వ్యతిరేకిస్తూ అంటే సోమవారం నాడు జరిగినటువంటి ఉదయం పూట నాలుగున్నర ఐదున్నర చేసేటువంటి నమాజ్ తర్వాత లక్షలాది మంది రోడ్ల మీద తీసుకొచ్చింది. అంటే లాహోర్, ఇస్లామాబాద్, రావల్పిండి, మురీద్ ఖేర్, అంటే మురీద్ ఖేర్ అనే పేరు గుర్తుపెట్టుకోవాలి. లష్కరే తైబా యొక్క హెడ్ క్వార్టర్స్ ఉంటుంది ఇక్కడ. సో ఆపరేషన్ సింధూర్ జరిగినటువంటి ఎయిర్ స్ట్రైక్స్లో ఈ మురీద్ ఖేర్ని బాగా ధ్వంసం చేసి పారేసాం మనం. సో మురీద్ ఖేర్లో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ధ్వంసం చేసింది పాకిస్తాన్, డ్రోన్లు దాడి చేసింది. అదే పాకిస్తాన్ ఉగ్రవాదపు కమల పిల్లలైనటువంటి తహరీక్ లబ్బైక్ పాకిస్తాన్ మీదకి వస్తే రోడ్ల మీదకి కాల్చి చంపేసింది Pakistan army. Pakistan army, rangers, police అందరూ కలిసి రంగంలో దిగి వీళ్ళని కాల్చి చంపేశారు.
పాకిస్తాన్ ఆర్మీ వచ్చింది, పోలీసు, రేంజర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి ఆరేడు ప్రధాన పట్టణాల్లో ఇష్టారాజ్యంగా మూడు గంటల పాటు కాల్పులు జరిపారు. సో ఈ మూడు గంటల పాటు జరిగినటువంటి కాల్పుల్లో దాదాపు మూడు వందల మంది చనిపోయారు, పంతొమ్మిది వందల మంది పైగా గాయపడ్డారు. తమ పౌరుల మీద జలియన్ వాలాబాగ్ కంటే దారుణమైనటువంటి దాడిని పాకిస్తానే చేసుకుంది. అంటే ఎవరి కోసం అయితే వీళ్ళందరూ నియమింపబడ్డారో, ఎవరి రక్షణ కోసం అయితే వాళ్ళని చంపేసింది పాకిస్తాన్, వాళ్ళతోనే చంపించింది. సో తెహ్రీకే లబ్బీ పార్టీ నాయకుడు, నాయకుడి సోదరుడు సాద్ రిజ్వీ, ఆయన తమ్ముడైనటువంటి అనాస్ రిజ్వీ చనిపోయాడు అక్కడక్కడ స్పాట్లో. సో సాద్ రిజ్వీ మీద మూడు సార్లు కాల్పులు జరిపారు, టార్గెట్ చేసి మరీ కాల్పులు జరిపారు. కాల్పులు జరిగితే ఆయన క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు, చనిపోయారని కూడా కొన్ని వెబ్సైట్ చెప్తున్నాయి, లేదు ఆయన ఇంకా కొన ఊపిరితో ఉన్నట్టు కొన్ని వెబ్సైట్లు చెప్తున్నాయి. సో ఈయన వాస్తవానికి తెహ్రీకే లబ్బై స్థా స్థాపించినటువంటి ఆయన చనిపోయిన తర్వాత సాద్ రిజ్వీ నాయకుడు, వీళ్ళ అన్నయ్య అంటే తెల్లవారుజాము చేసినటువంటి నమాజ్ తర్వాత సరణ్ని మనం పాకిస్తాన్ జరిగినటువంటి ఒప్పందాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమం చేద్దాం, ప్రొటెస్ట్ చేద్దాం తీసుకొచ్చారు. ప్రభుత్వానికి, సైన్యానికి పాకిస్తాన్ శాంతి ఒప్పందం కావాలి అంటే ఇజ్రాయెల్తో మైత్రి కావాలి. సో ఈ ఒప్పందం చేసుకోవడం అంటే ఇజ్రాయెల్ని ఒప్పుకోవడం, యాక్సెప్ట్ చేయడం, ఇజ్రాయెల్ యొక్క ఉనికిని ఒప్పుకోవడం. ఇష్టం లేనటువంటి తెహ్రీకే లబ్బై పార్టీని ఎవరు తయారు చేసింది? పాకిస్తాన్ తయారు చేసింది. సో తానే తయారు చేసినటువంటి పాము పిల్ల తన మీద బుస కొడుతుంది, ఈ పెద్ద పాము చిన్న పాము మీద కాల్పులు జరిపింది. ఇది జరిగింది పాకిస్తాన్లో. పాకిస్తాన్లో అంతా కూడా తెహ్రీకే లబ్బైక్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద పెద్ద రావులపిండి లాంటి అన్ని ప్రాంతాల్లో విధ్వంసానికి పాల్పడ్డారు. రోడ్ల మీద అవరోధాలు సృష్టించారు, షాపులు తగలబెట్టారు, విధ్వంసాన్ని సృష్టించారు. ఎందుకంటే మూడు వందల మంది చనిపోయారు. ఇప్పటికీ కూడా పాకిస్తాన్ అట్టుడుగుతూ అట్టుడుగుతూ నడుస్తున్నటువంటి పరిస్థితి నడుస్తుంది అక్కడ.